వికటించిన వాక్సిన్, రచన శ్రీహరికృష్ణ. ఈ కథని కరోనా సెకండ్ వేవ్ టైంలో రాశాను. దయచేసి ఈ కథని కూడా ఆదరిస్తారని ఆశిస్తున్నాను. ఏమండోయ్, నా పూజ అయిపోయింది, హారతి ఇచ్చేసా. మీరు పూజ చేసుకుంటారా, టిఫిన్ చేస్తారా? హారతి ఇచ్చేసావుగా, ఇవాళ చేసుకోనిలే. సరే, టిఫిన్ రెడీనా? ఇప్పుడే పూజ అయింది, ఇంకా చేయలే. అదే ఏం చేస్తావు? ఏం చేస్తా? బొంబాయిరావు ఉప్మా. ఛీ, వేధవ దరిద్రం, వేధవ ఉప్మా. వారంలో ఎన్ని రోజులు చేస్తావా ఆ ఉప్మాని? చావనా, ఓపిక లేక చస్తుంటే రోజుకో రకం చేసి పెట్టడం నా వల్ల కాదు. ఏ జన్మలో చేసుకున్న కర్మమో, ఈ ముసలి వయసులో కొడుకు దగ్గర ఉండాల్సింది పోయి ఇలా చస్తున్నాం. ఏదో గవర్నమెంట్ జాబ్ వెలగబెట్టారు కాబట్టి ఈ మాత్రం ఇల్లన్నా కట్టించారు. అవునేవరం, ఇద్దరు ఆడపిల్లల తర్వాత పుట్టాడని నా వంశాంకురం, నా బంగారం అంటూ గారాభంగా పెంచాం. అన్నీ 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 మంచి మంచివి అన్నీ తమ్ముడికే కొనిస్తారు, మాకు మాత్రం పిచ్చి పిచ్చి బొమ్మలు, పిచ్చి పిచ్చి డ్రెస్సులు కొంటారు అంటూ అమ్మాయిలు అంటుంటే, నోరు మూయండి, మగపిల్లాడు మీరు ఒకటేనా అంటూ రాధని మాధవ్ని తిట్టేవాళ్ళు. మీకు చదువులు చెప్పించాలి, వేలకు వీళ్ళు కట్నాలు ఇచ్చి పెళ్ళిళ్ళు చేయాలి, మీ మీద పెట్టే ప్రతి పైసా దండగే. ఏదో కన్నాం కాబట్టి పెంచాలి కాబట్టి పెంచుతున్నాం. అదే వీడి మీద ఖర్చు చేస్తే మంచి మంచి ఉద్యోగం చేసి మా మమ్మల్ని పువ్వుల్లో పెట్టుకుని చూసుకుంటాడని ఆ పసివాళ్ళ హృదయాలని ఏ కన్న తల్లిదండ్రులు చేయకూడని అనకూడని మాటలని వాళ్ళని బాధ పెట్టాము. తీరా ఇప్పుడు ఏమైంది? ఆడపిల్లలే అప్పుడప్పుడు వచ్చి మన యోగక్షేమాచారాలు కనుక్కుంటున్నారు. ఆడపిల్లలంటే ఉసురు తగలకుండా పోతుందా? అందుకే ఇలా అవస్థపడుతున్నావే వరం అంటూ కన్నీళ్ళు పెట్టుకున్న లక్ష్మయ్య గారిని చూస్తూ, ఊరుకోండి, బాధపడకండి. షుగర్ ట్యాబ్ షుగర్ ట్యాబ్లెట్ వేసుకున్నారా? ఓ ఐదు నిమిషాల్లో టిఫిన్ అయిపోతుంది, తెస్తా. ఏమండి, ఒకసారి అత్తయ్య గారిని మావయ్య గారిని చూసొద్దామండి. చూడు సత్య, నేను చస్తా ఆ ఇంటి గుమ్మం తొక్కను. కన్న కొడుకుని పట్టుకుని నాకు కొడుకే పుట్టలేదు చచ్చాడనుకుంటాను అని అన్న తర్వాత ఎవడెళ్తాడు ఆ ఇంటికి? నేను మటుకు రాను. అలాగంటే ఎలాగంటే, ఏదో పెద్దవారు కోపంతో అలా అని ఉంటారు. మీ మీద ప్రేమ లేకనా? ప్రేమ లేదు, దోమ లేదు. ఇంకా వాళ్ళ పేర్లు నా దగ్గర ఎత్తద్దు. నీకు అత్తామామల మీద ప్రేమ ఎక్కువైతే నువ్వు వెళ్ళు, నేను రాను. నీకు వెళ్ళాలనిపిస్తే నువ్వు వెళ్ళొచ్చు, నాకేమీ అభ్యంతరం లేదు. అయినా అది కూడా నాకు అంతగా ఇష్టం లేదు. సర్లేండి, ముందు ఆఫీస్కి రెడీ అవ్వండి, ఆ తర్వాత సంగతి చూసుకుందాం అంది. లక్ష్మయ్య వరలక్ష్మిలకు ముగ్గురు సంతానం. రాధ పెద్ద కూతురు, మాధవి రెండోది. తర్వాత చాలా కాలానికి కొడుకు పుట్టాడు, గోపి. చాలా కాలం తర్వాత ఆడపిల్లల తర్వాత పుట్టాడేమో, వాడు ఆడింది ఆట పాడింది పాటగా అతి గారాబంగా పెంచి పెద్ద చేశారు. ఆడపిల్లలిద్దరూ చదువులో first, type short hand pass అయ్యి పెద్దది బ్యాంకులోను రెండోది సెక్రటేరియట్లోనూ ఉద్యోగాలు చేస్తున్నారు. మంచి సంబంధాలు వస్తే ఇద్దరికి పెళ్లి చేశారు. ముక్కుతూ మూలుగుతూ డిగ్రీ కంప్లీట్ చేయడానికి ఐదేళ్లు తిన్నాడు గోపి. నాన్న ఏంట్రా, అక్కలు చూడు చక్కగా చదువుకుని మంచి మంచి ఉద్యోగాలు సంపాదించారు, ఇలా చేస్తే ఎలా నాన్న? ఆ డిగ్రీ కంప్లీట్ చేస్తే ఎవరి కాళ్ళో వేళ్ళో పట్టుకుని నీకు ఉద్యోగం ఇప్పిస్తా, ఈ మాటన్నా పాస్ అవరా. లక్ష్మయ్య వరలక్ష్మి అదృష్టమా అని ఆ సంవత్సరం ముక్కు ముక్కి డిగ్రీ పట్టా పుచ్చుకున్న గోపికి ఎఫ్సిఐలో తెలిసిన ఆఫీసర్ ఉంటే క్లర్క్ పోస్ట్ ఇప్పించాడు లక్ష్మయ్య. నాలుగు డబ్బులు కనపడకంగానే కళ్ళు నెత్తి మీదకి వచ్చి అడ్డమైన చెడు అలవాట్లన్నిటికీ బానిస అయిపోయాడు గోపి. పెళ్లి చేస్తే బాగుపోతాడని సత్యతో పెళ్లి జరిపించాడు. సత్యతో పెళ్లి తర్వాత నిజంగానే గోపి జీవితంలో కొంత మార్పు వచ్చింది. ఇల్లంతా సందడిగా ఉంది ఆ రోజు. ఆ రోజు లక్ష్మయ్య రిటైర్మెంట్. కూతుళ్ళు, మనవడు, మనవరాలు అంతా వచ్చారు. నాన్నగారు హ్యాపీ రిటైర్మెంట్ అంటూ కూతుళ్ళు, కోడళ్ళు, అల్లుళ్ళు, కొడుకు విష్ చేస్తున్న వారందరికీ thanks అందరికీను. ఇంకో ముఖ్యమైన విషయం, సాయంత్రం నా రిటైర్మెంట్ ఫంక్షన్ అయ్యి మనంతా ఇంటికి వచ్చిన తర్వాత చెప్తా, అంతవరకు సస్పెన్స్. మామయ్య గారు ఎంత గ్రాండ్గా జరిగిందండి మీ రిటైర్మెంట్ ఫంక్షన్, కనీసం ఓ రెండు వందల దండలు వేసి ఉండొచ్చు. ఇదిగో ఈ శాలువలే ఉన్నాయి ఓ వంద, చిన్నపాటి శాలువల షాప్ పెట్టేయచ్చు మనం అంటున్న పెద్దలుడి మాటలకి అంతా గొల్లుమని నవ్వారు. చాలండి, వాళ్ళ అభిమానంతో ఎంతో ప్రేమగా వేసిన శాలువలు అమ్ముకుంటారా ఏమిటి అంది రాధ. అబ్బా, అప్పుడే షాప్ పెట్టేసినట్టు అమ్మకాల దాకా వెళ్ళావే, అంతా ఫ్రెష్ అయ్యి అరగంటలో వచ్చేయండి, భోజనాలు చేద్దాం అంది వరలక్ష్మి. అలాగే పదండి పదండి అందరూను అన్నాడు. నాన్న ఏదో చెప్తానన్నావు, ఫంక్షన్ నుండి వచ్చిన తర్వాత భోజనాలు కానివ్వండిర్రా, తీరిగా మాట్లాడుకుందాం రండి, అంతా వచ్చి ఇలా కూర్చోండి. పిల్లలు పడుకున్నారు కదా? ఆ పడుకున్నాను నాన్నగారు అన్నారు కూతుళ్ళిద్దరూను. ఏమీ లేదురా అబ్బాయి, ఇవాళ నుండి నేను ఫ్రీ. ఈరోజు నాకు నా రిటైర్మెంట్ తాలూకు పిఎఫ్ అన్నీ ఇచ్చేశారు. ఓ ఎనభై ఎనిమిది లక్షలు చెక్ ఇచ్చారు, ఇదిగోండి అంటూ అంటూ అందరికీ ఆ చెక్ చూపించాడు. కంగ్రాట్స్ మాయ గారు, మీ శ్రమకి ఫల ప్రతిఫలం అన్నాడు రెండో అల్లుడు. ఇంతకీ నేను చెప్పొచ్చేది ఏమిటంటే, మీ అందరికీ తెలుసు, నేను నా సర్వీస్లో హౌస్ లోన్ తీసుకుని కట్టించిన ఈ రెండంతస్తుల డాబా విలువ ఇప్పుడు మార్కెట్ రేట్ ప్రకారం కోటిన్నర దాకా వస్తుంది. నెల జీతంలో నెలకి ఓ పదివేలు చొప్పున ముప్పై సంవత్సరాలు దాచా. అలా దాచిన డబ్బుతో మొన్న మధ్య ఓ చిన్న ఇల్లు యాభై లక్షలు కొన్నా. ఈ విషయం మీకు ఎవ్వరికీ తెలియదు, ఆఖరికి మీ అమ్మకు కూడా. ఎల్లుండి గృహప్రవేశం పెట్టా. అన్ని విషయాలు చాలా గు గుప్తంగా దాచా, మిమ్మల్ని అందరినీ సర్ప్రైజ్ చేద్దామని. ఇంకా మిగతా విషయం గృహప్రవేశం రాత్రి తర్వాత చెప్తా అన్నాడు. ఏమిటి మామయ్య గారు, ఈ మధ్య సస్పెన్స్ మూవీస్ ఏమైనా బాగా చూస్తున్నారా ఏమిటి? అన్నీ సస్పెన్స్లో పెట్టేస్తున్నారు. అయినా కంగ్రాట్స్ మామయ్య గారు, మీరు మూడో ఇంటి వారవుతున్నందుకు. మూడో ఇంటి వారా? ఏంటన్నయ్య కొంపతీసి మామగారు భలేవాడివే భద్రం. మూడో ఇంటి వారంటే అత్తయ్య చేసుకున్నారు కాబట్టి మొదటి ఇంటి వారయ్యారు, ఇల్లు కట్టించారు కాబట్టి రెండో ఇంటి వారయ్యారు. ఎల్లుండి కొత్త ఇల్లు గృహప్రవేశంతో మూడో ఇంటి వారు అవుతున్నారుగా మావయ్య గారు, అది సంగతి. పెద్ద పెద్ద వేషాలు వేస్తే నా సంగతి మీ మామగారికి తెలుసాలుడు అంది వరలక్ష్మి. ఓరు నాయనో, ఉరిమి ఉరి మంగళం నా మీద పడ్డట్టుగా ఉంది నా పరిస్థితి. భలే వాడవయ్యా బాబు నువ్వు అంటుంటే అంతా సరదాగా నవ్వేశారు. రండి ఇలా వచ్చి కూర్చోండి. ముందుగా నా వరువుకి సారీ, ఎందుకంటే దానికి కూడా తెలియకుండా మేనేజ్ చేసి ఈ ఇల్లు కొన్నాను. సస్పెన్స్గా నా రిటైర్మెంట్ గిఫ్ట్గా ఇద్దామనే ఉద్దేశమే, కానీ దాన్ని ఏదో చిన్న చూపు చూశానని కాదు. భలేవారండి, మీరు నాకు సారీ చెప్పడం ఏమిటి? చాలామంది మొగాళ్ళలాగా చెడ్డ పనులు చేయకుండా మంచి పనులు చేస్తే ఏ భార్య బాధపడదు. ఏమీ సారీ చెప్పక్కర్లే, మంచి పనే చేశారు కాబట్టి ఇంకో రెండు స్వీట్లు తినమని చెప్పా. అమ్మయ్య, ఎక్కడ అపార్థం చేసుకుంటావో అని అనుకున్నానే, హ్యాపీ. ఇంకా అసలు విషయం ఏమిటంటే, మీకు ఇంకో సస్పెన్స్, మీ అందరికీ ఆఖరికి మావిడికి కూడా చెప్పకుండా ఇంకో పని చేశా. ఇరవై రోజుల క్రితం నా ఆస్తినంతటిని పంపకాల కార్యక్రమంగా లాయర్ రంగనాథ్ గారితో వీలునామా రాయించా. వీలునామా రాయించారా? ఎందుకని అడిగాడు గోపి. ఎందుకేమిటిరా, ఎప్పుడైనా చేయాలి కదా, అదే ముందు చేయించా, దానికంత తొందర ఎందుకు అని అంటున్న వరలక్ష్మితో నే రాయించా అంతే. సరే వినండి. మొదటగా కొత్త ఇల్లు గోపి మీద రాశా. ఇంకో డబుల్ స్టోరీస్ బిల్డింగ్లో కింద భాగాన్ని పెద్దమ్మాయికి రాధకి, పై పోర్షన్లో మాధవి పేరు మీద రాశా. ఇంకా నా రిటైర్మెంట్ తాలూకు ఎనభై ఎనిమిది లక్షలు, నా ఎల్ఐసి తాలూకు ఐదు లక్షలు నా నా పేరు మీద ఉంచుకొని నా తదనంతరం మా అవి మా గోపికి అందేటట్లుగా రాయి రాయించా. మాకెందుకు నాన్న, నాకు బెంగళూరులోనూ మాధవికి చెన్నైలోనూ ఇల్లున్నాయి. పైగా మా ఆయన, నేను, మాధవి వాళ్ళ ఆయన, మాధవి అందరూ ఉద్యోగం చేసుకుంటున్నాం. మాకైతే వద్దు నాన్న. మరి మాధవి సంగతి దాని ఇష్టం.
అవును నాన్న, అక్క చెప్పింది కరెక్టే. మాకేమీ ఆస్తులొద్దు, అదేదో తమ్ముడికే ఇచ్చేయండి. పైగా వాడికి చిన్న ఉద్యోగం కూడా, ఇంకా పర్మనెంట్ కూడా కాలేదు కదా ఆ ఉద్యోగం. నాకన్నీ తెలుసు, అన్నీ ఆలోచించి నిర్ణయం తీసుకున్నా. ఇంకా గోపి ఉద్యోగం అంటావా, ఇంకో రెండు మూడు నెలల్లో పర్మనెంట్ అవుతుందని ఆ ఆఫీసర్ చెప్పాడు. నువ్వు ఏనైనా చెప్పు నాన్న, మాకైతే ఇష్టం లేదు. అవును మావయ్య గారు, మాకేమీ వద్దు. వీలునామా మార్చి అంతా గోపి పేరు మీద వ్రాయించండి. నేను వీలునామా రాయించేశాను. వద్దన్నారంటే నా మీద ఒట్టే, ఇంకెవరూ మాట్లాడకండి. ఏమయ్యా రాజేష్, ఇప్పుడా రావడం? అమ్మ సత్య, మీ అన్నయ్య వచ్చాడు, మంచినీళ్ళు తాగుతావా అని అడిగారు లక్ష్మ లక్ష్మయ్య గారు. వద్దు మావయ్య గారు. మావయ్య గారు, నన్ను మనసారా క్షమించాలి. మీ రిటైర్మెంట్కి వద్దాం అనుకున్నా, సెలవు దొరకలేదు. కనీసం గృహప్రవేశానికన్నా వద్దాం అనుకున్నా. తీరా బయలుదేరే టైంకి మా బామ్మ బాత్రూంలో జారిపడింది. పెద్ద త దెబ్బలు తగలేదు కానీ కాలు బాగా వాచింది. డాక్టర్ దగ్గర తీసుకెళ్ళి వచ్చా. అందుకే ముహూర్తం టైంకి రాలేకపోయా. మేము చూసుకుంటాంలే, నువ్వు ఒక్కడి ఉన్నా వెళ్ళిరారా అన్న అమ్మ నాన్న చెప్తే బయలుదేరి వచ్చా. ఇంటి బయట ఇంటి లోపలికి రాబోతుంటే మీరేదో వీలునామా పిల్లల మీద రాశాను అని మాటలు వినపడ్డాయి. బాగుండదని మా ఫ్రెండ్ ఇంటికి వెళ్ళి ఓ రెండు గంటలు గడిపి వచ్చా. సారీ మావయ్య గారు. నేను కూడా ఎవరిని పిలవలేదు రాజేష్, మా పిల్లల్ని మిమ్మల్ని పిలిచా. ఎందుకు రాలేదేమిటా అని అనుకున్నా. అదన్నమాట సంగతి. సరే, వెళ్ళి కాళ్ళు చేతులు కడుకురా, భోజనాలు చేద్దాం. కార్యక్రమాలన్నీ అయిపోయిన తర్వాత, పిల్లలంతా వెళ్ళిపోయిన తర్వాత ఇల్లు బోసిగా పోయింది. బాగా అలసిపోయాం. ఓ పది రోజులు ఏ పనులు చూసుకోకుండా రెస్ట్ తీసుకోవాలి. గోపి, సత్య పడుకున్నారా? ఆ, పడుకున్నారు. మీరు పడుకోండి, నాకు నిద్ర వస్తుంది. సత్య, నాన్న రాసిన వీలునామా నచ్చిందా? ఆస్తంతా ఆయన స్వార్జితం, అంతా ఆయన ఇష్టం. అక్కాయిలు వద్దు మొర్రో అని అన్నా కూడా వినకుండా నా మీద ఒట్టట ఒట్టు. పోనీ కాస్ట్లీగా ఉన్న ఆ పాత ఇల్లు అన్నా నా పేరు మీద రాయొచ్చుగా. యాభై లక్షల అగ్గిపెట్టె లాంటి ఇల్లు నా మీద రాశాడు. పైగా ఆ రిటైర్మెంట్ డబ్బు కూడా తన తదనంతరంట. ఒళ్ళు మండిపోతుంది నాకు. ఎవరైనా కొడుకు మీద ప్రేమ చూపిస్తాడు, ఆయనకేమో కూతుళ్ళపైన ఎక్కువ ప్రేమ. ఆయనకేమైనా అయితే చూసుకునేది మనమా, దూరంగా ఉన్న వాళ్ళ? ఒళ్ళు మండిపోతుంది నాకు. చెప్పాను కదండి, అది ఆయన స్వార్జితం, ఆయన ఇష్టమని. పన్నెండు అవుతుంది, ఇక పడుకోండి.
నాన్న, మీరు రాసిన వీలునామా నాకేం నచ్చల. అక్కయ్యలు వద్దన్నా కూడా వాళ్ళకెందుకు రాశారు? అంటే అన్నీ నేను అడిగి రాయాలా? అడిగి రాయక్కర్లా, అడిగి చెయ్యక్కర్లా, ఆలోచించి చేస్తే మంచిదంటాను. అంటే ఆలోచన లేకుండా చేశానంటావా? అవును, ఆలోచన లేకుండానే పిచ్చిగా ప్రవర్తించి పిచ్చిగా రాయించారు. నేను పిచ్చోడినా? అలాగే కనబడుతున్నారు. ఎంత మాట అన్నావురా నన్ను అంటూ చెంప పగలగొట్టాడు. నానా తగ్గండి, నీ చెయ్యెత్తే మీ అందరూ ఎందుకు పనికిరారు. అంతదాకా వచ్చావు అన్నమాట. సరే, నన్ను కొట్టేవాడివా? తక్షణం మీ ఇద్దరు నా ఇంట్లోంచి పోండి. ఒక్క క్షణం కూడా ఇక్కడ ఉండటానికి వీల్లేదు, పోండి. పోక ఇక్కడెవడో ఉండడు. సచా, బట్టలు సర్దు. ఏమండి మీరు కూడా పెద్దవారు కోపంతో ఏదో అంటారు, అయినా మావయ్య గారు ఆయన మీద చేయెత్తడం ఏం బాగాలేదండి. లేకపోతే నన్ను పిచ్చోడిని అంటాడా? లేదమ్మా, నేనెంత మంచోడినో అంత మొండోడిని. రేపటి నుంచి మీరు ఇక్కడ ఉండటానికి వీల్లేదు. ఇంకా నయం, వీలునామా రిజిస్టర్ చేయించలేదు. రేపో ఎల్లుండో ఇక్కడి నుంచి వెళ్ళిపోవాల్సిందే అంటూ లోపలికి వెళ్ళాడు లక్ష్మయ్య. ఎనిమిది నెలలైందండి గోపి వాళ్ళు ఇంట్లోంచి వెళ్ళిపోయి. పిచ్చి విధవ ఎలా ఉన్నాడో ఏమో, ఒకటే గుర్తుకొస్తున్నాడు. ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు సత్య నీళ్లు పోస్తుందో ఏమో, బాగా కక్కుకుంది వేబిళ్ళేమో. suspence suspence అంటూ ఆ వీలునామా పెంట తెచ్చిపెట్టారు మీరు. సంసారం అంతా న్యూసెన్స్ అయిపోయింది. ఈ వయసులో మనకి మనకి ఇదంతా అవసరమా? ఎక్కడున్నాడు ఏమిటో ఏమిటో ఎక్కడున్నాడో కూడా తెలియటం లేదు. అంతా నేను చేసుకున్న కర్మ. ఇదండి ఈ కథ యొక్క మొదటి భాగం. ఇంకా రెండు భాగాలు ఉన్నాయి. ఆ రెండు భాగాలను కూడా మీరు చదవాలంటే ఇంకొక రెండు రోజులు వెయిట్ చేయాలి. తప్పకుండా నా ఈ కథను చదివి మీ అభిప్రాయం కామెంట్స్ రూపంలో పెట్టండి. ఈ కథను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ శ్రీహరికృష్ణ.